నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో రేపు సార్వత్రిక ఎన్నిక జరగనుంది. 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు స్థానాలకి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ చాలా ఆసక్తిగా ఎన్నికల ప్రక్రియని గమనిస్తున్నారు. ప్రధానమైన నియోజకవర్గాలు పిఠాపురం పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు. పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నారు. మంగళగిరిలో నారా లోకేష్ గారు, కడప పార్లమెంటుకి వైఎస్ షర్మిల గారు. ఇలా ప్రముఖులందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లో పోటీలు ఉన్నారు. ప్రధానంగా చర్చ అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ స్థానాలపైనే చర్చ జరుగుతుంది. మరి వీటితో పాటు గుడివాడ కొడాలి నాని గారు పోటీలో ఉన్నారు. మరి దెందులూరు నియోజకవర్గంలో కొఠారు అబ్బయ్య చౌదరి గారు ysrcp, tdp చింతమనేని ప్రభాకర్ గారు పోటీలో ఉన్నారు. మరి ప్రధానమైన నియోజకవర్గాలపైన ప్రజలు ఫోకస్ పెట్టారు, బెట్టింగ్లు కడుతున్నారు. ప్రతి నియోజకవర్గం పైన కూడా స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా పలానా పార్టీ గెలుస్తుంది, పలానా పార్టీ ఇది అవుతుందని చెప్పి బెట్టింగ్లో నిమగ్నమై ఉన్నారు. పిఠాపురంలో ysrcp గెలుస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ఎకరాలు ఎకరాలు అంటే 2-3 ఎకరాలు 50 లక్షలు అట్లా బెట్టింగ్స్ కడుతున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడని చెప్పి మరి చాలామంది భారీగా బెట్టింగ్లు కట్టే పనిలో ఉన్నారు. 20 నుంచి 30 వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలుస్తాడని, దానికి 4 ఎకరాలు ప్లస్ 5-10 లక్షలు క్యాష్, ఈ విధంగా బెట్టింగ్లు, అగ్రిమెంట్లు 100 రూపాయల బాండ్ పేపర్స్ మీద వీళ్ళ అగ్రిమెంటు పెద్దల సమక్షంలో ఈ ప్రక్రియ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది మనకి. అదేవిధంగా వచ్చి మంగళగిరిలో నారా లోకేష్ ఓడిపోతారని, అక్కడ మంగళగిరిలో ysrcp గెలుపు మెజార్టీతో సంబంధం లేకుండా ysrcp గెలుస్తుందని పెద్ద ఎత్తున బెట్టింగ్లు సాగుతున్నాయి. గుడివాడలో కూడా కొడాలి నాని గెలుస్తారని పెద్ద ఎత్తున బెట్టింగ్లు ఉన్నాయి. టీడీపీ గెలుస్తుందని చెప్పి అతి కొద్ది మంది మాత్రమే బెట్టింగ్లు కడుతున్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం దేవినేని అవినాష్ గెలుస్తారని చెప్పి పెద్ద ఎత్తున కూడా పందెం రాయలు రోడ్డు మీదకి వచ్చారు. బెట్టింగ్లు లక్షల్లో బెట్టింగ్లు కడుతున్నారు. మరి అంతేవిధంగా దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి ప్రజలు చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇటు కొఠారు అబ్బయ్య చౌదరి గారు, అటేమో చింతమనేని ప్రభాకర్ గారు పోటీలో ఉన్నారు. మరి దెందులూరులో కూడా కొఠారు అబ్బయ్య చౌదరి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని పెద్ద ఎత్తున పందాలు కడుతున్నారు. ఒక వ్యక్తి అయితే ఇదే నియోజకవర్గానికి చెందిన దెందులూరు నియోజకవర్గానికి చెందిన ఒక వ్యక్తి 50 లక్షల రూపాయల క్యాష్తో బెట్టింగ్ రంగంలో దిగారు. మరి ఎవరైనా బెట్టింగ్ కాసుకునే వాళ్ళు ఉంటే కాసుకోవచ్చు. దెందులూరులో గెలిచేది వైఎస్ఆర్సీపీ అని గెలుపు మీద కడుతున్నారు అన్ని రాజకీయ పార్టీలు. మరి కొద్దిమంది మాత్రం మెజార్టీల మీద కడుతున్నారు. మరి దెందులూరులో అదేవిధంగా చంద్రప్రభాకర్ గారు గెలుస్తారని కూడా కొద్దిమంది బెట్టింగ్ రాయలు రంగంలోకి వచ్చారు. కానీ 4 రోజుల క్రితం జరిగిన పరిస్థితులను బట్టి చూసి బెట్టింగ్ రాయలు ముందుకొచ్చి మరి రేపు పోలింగ్ అనగా ప్రస్తుతం బెట్టింగ్ రాయలు ముందుకొచ్చే పరిస్థితి చింతమనేని విషయంలో పెద్దగా ఆసక్తిగా కనిపించలేదు మనకున్న సమాచారం. మరి బెట్టింగ్స్ అన్నీ కూడా కొఠారు అబ్బయ్య చౌదరి గారి మీదే కడుతున్నారని ఈరోజు కూడా ఒక గంట క్రితం కూడా ఒక గవర్నమెంట్లో ఒక ఉద్యోగి ప్రభుత్వ సర్వీసులో ఉన్నాడు, నెలవారీ జీతం తీసుకుంటూ అతనికి ఒక ఆసక్తి, దెందులూరు నియోజకవర్గంలో కొఠారు అబ్బయ్య చౌదరి గారు గెలుస్తారని చెప్పి 1,10,000 రూపాయలు బెట్టింగ్కి రెడీ అయ్యారు. ఏమన్నా బెట్టింగ్ ఉండేవాళ్ళు రమ్మని చెప్పంటే ఇంకొక విద్యార్థి లాంటి వాడే కానీ వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. మరి ఆయన కూడా రంగంలోకి వచ్చి అంటే కొఠారు అబ్బయ్య చౌదరి గారికి కడుతున్నారు తప్ప అటు టీడీపీ వైపు కట్టడానికి మరి ఎవరు కూడా ఈరోజు ఉదయం ఇద్దరు ముగ్గురు దగ్గర జరిగిన ఘటనలో ఎవరు ముందుకు వచ్చిన పరిస్థితి లేదు ఇవాళ. మరి ఈ నేపథ్యంలో అసెంబ్లీ స్థానాలపైన, ప్రముఖ స్థానాలపైన, ప్రముఖులు పోటీ చేసే స్థానాలపైనే బెట్టింగ్ రాయలు కాలు దూగుతున్నారు. మరి ఏదేమైనా రేపు మే 13వ తేదీ జరిగే పోలింగ్లో ఎవరికి ప్రజలు పట్టం కట్టబోతున్నారు, ఎంతమంది బెట్టింగ్ రాయలు పందాలు గెలవబోతున్నారు, ఎంతమంది బెట్టింగ్ రాయలు మరి పందాలు బాగొట్టుకుని బిక్కమొఖంతో ఉండే పరిస్థితి రాబోతుందో మరి జూన్ 4 తర్వాత కానీ తెలియదు. ఏదేమైనా రేపు కొంత క్లారిటీ వచ్చే అవకాశం. ఎందుకంటే ఈ బెట్టింగ్ రాయలు పందాలు కాసే వాళ్ళు రిజల్ట్స్ని బట్టి, రిజల్ట్స్ మీన్స్ ఏంటంటే పర్సంటేజ్ని బట్టి ఏ జిల్లాలో ఎంత పర్సంటేజ్ అయింది, ఏ కాన్స్టిట్యూన్సీలో ఎంత పర్సంటేజ్ అయింది, ఆ లాస్ట్ 2019లో పర్సంటేజ్ని ఇప్పుడు పర్సంటేజ్ని బేరీ చేసుకుని ఏరియా వైజ్గా అంటే గ్రామాలు పట్టణాల్లో ఏ ఓట్ బ్యాంక్ ఎంత పడిందని చెప్పి ఈవినింగ్ లోపు వచ్చే ఆ పోలింగ్ పర్సంటేజ్ని చూసుకుంటూ లెక్కలు కడుతూ కూడా పందాలు కూడా మళ్ళీ రేపు మధ్యాహ్నం నుంచి మళ్ళీ పందాల్లో దూకే అవకాశం ఉంది. ఏదేమైనా పందెం రాయళ్ళు చాలా బిజీగా ఉన్నారు పందాలు కడటానికి. మరి కొన్ని చోట్ల పందాలు దొరకని పరిస్థితి ఉంది. మరి రేపు మధ్యాహ్నం తర్వాత ఎంతమంది పందాలు కడతారు, ఏ పందానికి ఎంత పెద్ద ఎత్తున బడ్జెట్ని పెట్టబోతున్నారో రేపు మధ్యాహ్నం తర్వాత కానీ తెలియ అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.